Visakhapatnam నగర హృదయంలోని జగదాంబ జంక్షన్ వద్ద నూతనంగా నిర్మించిన స్వాతి షాపింగ్ మాల్ శనివారం వైభవంగా ప్రారంభమైంది. నగర మేయర్ పీల శ్రీనివాసరావు, దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కలిసి మాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సినీ నటి శ్రీలీల మాల్ను సందర్శిస్తూ అందుబాటు ధరల్లో నాణ్యమైన వస్త్రాల వెరైటీపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అనంతరం స్వయంగా అగ్గిపెట్టెలోని ఆరు గజాల పట్టుచీరను ఆవిష్కరించారు. కలితీరని కుటుంబ షాపింగ్ అనుభవాన్ని ఒకే చోట అందించడమే స్వాతి షాపింగ్ మాల్ ప్రత్యేకత అని ఆమె ప్రశంసించారు. అభిమానులకు అభివాదం చేస్తూ చిరునవ్వులతో మాల్ చుట్టూ తిరిగారు. సంస్థ అధినేత రమణబాబు మాట్లాడుతూ, నాలుగు తరాలుగా వస్త్ర రంగంలో కొనసాగుతున్న మా సంస్థ గత యాభై ఏళ్లలో ఎవరూ చేయని విధంగా అగ్గిపెట్టెలో పట్టుచీర తయారు చేపట్టడం గర్వకారణం. వినియోగదారులకు అందుబాటు ధరల్లో విశాలమైన కలెక్షన్లు అందించడం మా లక్ష్యం అని పేర్కొన్నారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పరశురామరాజు, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. సినీ నటి శ్రీలీలను ఒక చూపు చూద్దామని అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఉత్సాహాన్ని కలిగించారు.
చాలా చాలా ఆనందంగా ఉంది. And especially for very very special occasion, star of Vizag, మన స్వాతి షాపింగ్ మాల్ ఓపెనింగ్. చాలా బాగా ప్రమోట్ చేశారు, చాలా బాగా, అండ్ ఎవ్రీథింగ్ is beautiful. And ఇప్పుడే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కూడా చూశాను. ఫస్ట్ అయితే మేము లాంచ్ చేసింది ఇవాళ ఒక అగ్గిపెట్ట పట్టు చీర. ఇది నా నా జీవితంలో ఎప్పుడు వినలేదు. ఒక అగ్గిపెట్టెలో పట్టేసుకోవచ్చు పూర్తిగా ఒక ఫుల్ పట్టు చీర. సో నాకు బాగా నచ్చిన చీర అది. అండ్ అలాగే పరిమళ పరిమళ పట్టు చీర. సో మంచి స్మెల్ వస్తుంది పట్టు చీర నుంచి. సో ఇలాంటి కొత్త కొత్త ట్రెండ్స్, అలాగే కొత్త కొత్త patterns, designs and so many variations నాకు చాలా నచ్చింది కలెక్షన్. అందరూ కూడా ఇప్పుడు పెళ్లి సీజన్లో, లేకపోతే పండుగ సీజన్లో, లేకపోతే గిఫ్టింగ్ పర్పస్ I think all one అందరూ. అండ్ ప్లస్ ఈ స్వాతి షాపింగ్ మాల్ సెవెన్.